ఏమని చెప్తున్నారు?
గట్టిగా మాట్లాడండి.
ఇందాక ప్రైవేట్ హాస్పిటల్కి నేను జడ్సన్ వాళ్ళ అబ్బాయి.
జడ్సన్ వాళ్ళ అబ్బాయి అని చెప్పాను.
ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకోపోయింది. ఇవాళ ఏం ఎమర్జెన్సీ ఉందా అనుకున్నా. ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకోపోతే ఆ నల్లకుంట ఎస్ఐ ఎవడో వాడు ఈడికి పంపించిండు. ఆ నల్లకుంట ఎస్ఐలు ఎవరు, మీరు ఎస్ఐలు అది మర్చిపోకండి. ఈడికి పంపించారు. ఇక్కడ బెడ్స్ లేవు, ఇక్కడ బెడ్స్ లేవు.
ఏమంటారు మీరు ఫోన్ చేస్తే ఏమంటారు? ఇంతకుముందు ఫోన్ చేసినట్టున్నారు.
ఎమోషనల్ అవుతుంది. ఏం కాదు, ఏం కాదు.
మా తల్లిని తీసుకొని వచ్చి
రోడ్ మీద వదిలేసి
మన వదలరే. ఈ బతుకులు ఏ బతుకులు రా ఇవి? ఈ పరిస్థితి అరమా అయ్యేది ఈ పరిస్థితి.
ఇది చూసిరుగా ఇప్పుడు అబ్బాయి మాట్లాడటానికి కూడా ఇబ్బందిగా పడుతున్నాడు. మరి ఇట్లా ప్రభుత్వం తీసుకొచ్చి ఈ విధంగా చేయడం అనేటటువంటిది చాలా దారుణం. మాకు కూడా అసలు అన్న పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. మరి ఇప్పటికైనా వీళ్ళు మీరు ఇప్పటికైనా స్పందించి తక్షణమే ఇక్కడ ట్రీట్మెంట్ అందించేటట్టు చేయండి.
దేవుడు ప్రతిదీ చూస్తాడు, ప్రతిదీ చూస్తాడు, దేవుడు లెక్కలేస్తాడు, మిమ్మల్ని వదిలేడు.
లేదంటే మాత్రం మమ్మల్ని వదిలిపెట్టండి, మేము అందరం చేసుకుంటాం, ఎట్టా ఒకట్లా ట్రీట్మెంట్ ఇప్పించుకుంటాం.